అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక సామాజిక నమస్కారాలు తెలియజేస్తాము. మన పెద్దలందరూ కూడా చెప్పారు, అంబేద్కర్ జయంతి ఒక భారతదేశంలోనో ఒక మన ప్రాంతంలోనో కాదు. ఈరోజు ఐక్యరాజ్య సమితి గుర్తించినటువంటి సుమారు 230 దేశాల్లో కూడా అంబేద్కర్ జయంతి వీధి వీధిన వాడ వాడన చాలా ఉత్సాహపూరితంగా ఒక నాలెడ్జ్ డేగా ఈరోజు అంబేద్కర్ జయంతి జరుగుతా ఉంది. ఒక భారతదేశంలో మారుమూల ప్రాంతంలో వెనుకబడినటువంటి రాష్ట్రంలో ఒక నిమ్న కులాల్లో అంటరాని వారిగా, అస్పృశ్యులుగా, క్రింది స్థాయి సామాజిక తరగతుల్లో పుట్టినటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఖ్యాతి నుండి ఈ రోజున భారతదేశం గర్వించదగ్గ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ప్రపంచ మేధావుగా ఈ రోజున నిలిచినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మనం ఈరోజు చాలా గర్వంగా చెప్పుకోలేటువంటి పరిస్థితి ఈ రోజున మనకు వచ్చింది. ఏంటి అంబేద్కర్ ఉన్నటువంటి అత్యంత ఘనత? ఈ రోజున ప్రపంచంలోనే అతిపెద్ద విశ్వవిద్యాలయం యూనివర్సిటీ కొలంబియా యూనివర్సిటీ. ఆ కొలంబియా యూనివర్సిటీ ముఖద్వారంలో ఉన్నటువంటి ప్లేస్ లో అంబేద్కర్ 125 అడుగులు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఈ రోజు నాకు నెలకొల్పారు అమెరికాలో. అమెరికా అనేది ఒక సామ్రాజ్య దేశం, ఒక ఆధిపత్యం చలాయించేటువంటి ప్రపంచ దేశంలో అగ్రగామి దేశం. అట్లాంటి దేశంలో ఈరోజు అంబేద్కర్ కి ఒక కీర్తి గణించినటువంటి ఖ్యాతి ఉన్నది. లండన్ లైబ్రరీ ప్రపంచంలో అతిపెద్ద లైబ్రరీ. ఆ లైబ్రరీ చరిత్ర చూస్తే ఆ లైబ్రరీ ప్రపంచంలోనే అతిపెద్దదైతే ఆ లైబ్రరీలో ఉన్నటువంటి అన్ని పుస్తకాలను అవకాశాన్ని చదివినటువంటి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒకరు కార్ల్ మార్క్స్ అయితే మరొకరు భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. మన మిత్రులు పెద్దలు కూడా చెప్పారు ఇందాక, అంబేద్కర్ జయంతి చేయాలి అంటే మన కాళ్ళు లాగితే చేతులు లాగితే నీరసం వస్తుంది. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహం ఒక వీధికో ఒక వాడకో పరిమితం కాదు. ఈ రోజున ప్రపంచ దేశాల్లో 230 దేశాల్లో కూడా అత్యధిక విగ్రహాలు కలిగినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తి. ప్రపంచ దేశంలో లెనిన్కి ఆ ఖ్యాతి ఉన్నది, కానీ మన దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ మాత్రం అట్లాంటి ఖ్యాతి ఉన్నది. మరి ఈ రోజున అంబేద్కర్ చేసినటువంటి కృషి ఏమిటి అనుకున్నప్పుడు మనం సాధారణంగా చెప్పుకునేది ఏంటంటే రాజ్యాంగ నిర్మాతగా మనం కొనియాడతాం. అంబేద్కర్ అంటే ఈ భారతదేశ స్వాతంత్ర భారతంలో ఒక రాజ్యాంగ శిల్పిగా మనం అతన్ని కొనియాడతాం. కానీ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఆయన చనిపోయేటువంటి 6 సంవత్సరాల లోపే, కానీ ఆయన సుమారు 65 ఏళ్ల కాలం బ్రతికితే 6-7 సంవత్సరాలు మాత్రమే ఆయన రాజ్యాంగం పైన భారత స్వాతంత్రం మీద ఆయన కృషి పెట్టారు. కానీ ఆయన ఉన్నటువంటి సుమారు 57, 58 సంవత్సరాల కాలం పాటు ఆయన ఇందాక చిన్నపిల్లలు కూడా పాటలు పాడారు, ఆయన ఇతను కొనియాడారు.
మన పిల్లలు పాడినటువంటి పాటలో చాలా విశేషమైనటువంటి అర్థం ఉన్నది. నువ్వు లేకపోతే మేము ఎక్కడ ఉన్నామయ్యా అని చెప్పేసి. ఈ రోజున ప్రతి మానవుడు సగర్వంగా తల ఎత్తుకొని సమానంగా ఒకే కుర్చీలో, ఒకే బట్టతో, ఒకే పదవిలో, ఒకే హక్కులో ఉన్నాడంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి మనం గర్వంగా కొనియాడాలి. ఈ రోజున ఒక గిరిజన మహిళ భారత రాష్ట్రపతి నుంచి ఈ రోజున దేశాన్ని పరిపాలిస్తుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక మహిళ ఒక వంటింటి కుందేలు నుంచి, ఒక వంట గది నుంచి ఈ రోజు గడప దాటి రాజకీయాలు చేస్తుందంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి కూడా మనం కొనియాడాలి. ఈరోజు అంబేద్కర్ చేసిన కృషిలో ప్రధానమైంది అంటరానితనమైన, అస్పృశ్యతమైన పైన, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతల పైన అంబేద్కర్ తన పోరాటం చేశారు. మన సోదరులు ఇందాక చెప్పారు, సుమారు 3000 సంవత్సరాల క్రితం వెల్లుల్లిపోయినటువంటి కుల వ్యవస్థని ఆయన తెగిలించాలి, కులం పునాదుల్ని బద్దలు చెప్పి తన జీవితాంతం అంబేద్కర్ కృషి చేశారు. ఏంటి ఆ కులం పునాదులు? ఈ రోజున మనిషిని మనిషిగా చూడరు. అరే ఒక చిన్న కుక్క పిల్లనైనా మీద గింజుకొని వెళుతాడేమో కానీ ఒక చాటి మనిషిని నువ్వు ఎస్సీవి, నువ్వు ఎస్సీవి, నువ్వు బీసీ అని చెప్పేసి ఊరు అవతలకి వారు అవతలకి గెంటేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి సంస్కృతి, దౌర్భాగ్య సమాజం మన సమాజం. అట్లాంటి సమాజంలో ఒక సంఘ సంస్కర్తగా ఈ అసమానతల పైన ఆయన పోరాటం చేస్తూ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో అసమానం సృష్టించినటువంటి మనుస్మృతిని అట్లా వ్యతిరేకించారంటే నా జాతి ప్రజలు, నా నిమ్న వర్గాల ప్రజలు వాళ్ళు సమానంగా ఉండాలంటే ఈ మనుస్మృతి ఉండకూడదని చెప్పి 1927లో డిసెంబర్ 25వ తేదీన ఆయన మనుస్మృతిని దహనం చేశారు. ఏముంది అందులో? మనల్ని విభజించినటువంటి చట్టాలు అవి. అవే 3000 సంవత్సరాల నుంచి మానసిక చట్టాలు అవి. వాటిని అంబేద్కర్ వ్యతిరేకించారు. కానీ ఈ రోజున దాని ప్లేస్ లో అంబేద్కర్ మహానాయకుడు రాజ్యాంగాన్ని సృష్టించారు. ఏముంది రాజ్యాంగంలో? అక్కడ అప్పుడు ఉన్నటువంటి మనుస్మృతికి ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగం తేడా ఏమిటి అనుకున్నాం. ఈ రోజున అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆయన జీవిత కాలంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు శ్రమించి ఆయన రాజ్యాంగాన్ని రాశారు. ఈరోజు చాలా మంది చెప్తా ఉంటారు, రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ మాత్రమే కాదు, దానికి 7 సభ్యులు ఉన్నారు, 288 మంది సభ్యులు ఉన్నారని కూడా చెప్తా ఉంటారు. కానీ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులుగా ఉన్నటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చెప్తారు, ఈ దేశంలో రాజ్యాంగ రూపకల్ప ఒక శిల్పిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలిచారని చెప్పేసి ఆయన చెప్తా ఉంటారు. అంటే ఎందుకు అంబేద్కర్ ని కొనియాడతారంటే, ఈ రాజ్యాంగ రూపకల్పనలో అందరికీ తెలియాల్సింది అంటే 288 మంది సభ్యులు ఉండొచ్చు సహకారం కోసం. ప్రధానమైనటువంటి కమిటీ ఏడుగురితో నిర్మిస్తే ఆ కమిటీలో ఒకరేమో మరణించారు, ఒకరేమో విదేశాలకు వెళ్ళారు, ఇద్దరేమో రాష్ట్ర రాజకీయాలను నిమగ్నమై ఉన్నారు, మరో ఇద్దరేమో, ఒకరేమో నేను ఈ రాజ్యాంగంలో నేను చేయలేని రాజీనామా చేస్తే, ఇద్దరేమో ఢిల్లీకి దూరంగా ఉంటే మిగిలింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. మిగతా ఆరుగురికి రాజ్యాంగం అవసరం లేకపోవచ్చు, ఈ రాజ్యాంగం యొక్క అవసరం కొద్దిపోవచ్చు, నాకు మాత్రం ఈ రాజ్యాంగం చాలా కీలకమైనది. ఈ దేశంలో నిమ్న కులాలుగా, అంటరాని వారుగా, అదృశ్యులుగా వెనుకబడిన తరగతులకి అభివృద్ధి కోసం రాజ్యాంగం నాకు ఒక వేదిక. ఈ అవకాశాన్ని నేను గుర్తిస్తున్నాను. ఈ రాజ్యాంగ రూపకల్పన చాలా అవసరం అని చెప్పేసి అంబేద్కర్ చాలా కఠిన దీక్షతో రాజ్యాంగాన్ని నిర్మించారు. అందుకే మనం చెప్తా ఉంటాం, రాజ్యాంగం 5 6 సమానత్వం అని చెప్పారు ఆయన. 25, 26లో, 29లో ఖచ్చితంగా మత స్వేచ్ఛ కోసం అని చెప్పారు. 20, 21లో ఈ దేశంలో అణగారిన ప్రజలుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ తరగతులకి రిజర్వేషన్, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రిజర్వేషన్ ఆయన పొందుపరచడం కూడా జరిగింది. కానీ ఈ రోజు ఉన్నటువంటి రాజ్యాంగం పూర్తిగా రూపకల్పన మారిపోతా ఉన్నది. కాబట్టి అంబేద్కర్ ఏ ధ్యేయంతో, ఏ లక్ష్యంతో ఈ రాజ్యాంగాన్ని రాసుకోవడం మనందరికీ తెలుసు. మనకున్నటువంటి హక్కులు, ఆయన కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల యొక్క కనీస వేతనం కోసం ఆయన పోరాటం చేశారు. కార్మికుల యొక్క పని దినాలపైన బ్రిటిష్ వాళ్ళ టైంలో గొడ్డేసి చాకరీ 24 గంటలు పనిచేస్తా ఉంటే, నా దేశ కార్మికులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ బానిసలు కాదు, మా బానిసలుగా ఉండనివ్వను అని చెప్పేసి ప్రతి కార్మికుడికి కనీస వేతనమే కాదు పని గంటలు కూడా 8 గంటలు అని చెప్పేసి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మనం చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఆయన కూడా పునాదులు ఎక్కడి నుంచి వచ్చాయంటే తన యొక్క తండ్రి గారు రామ్జీ అంబేద్కర్, ఆయన ప్రారంభ దశలోనే కార్మిక నాయకుడిగా కూడా ఉన్నాడని కూడా మనం గుర్తించుకోవాలి. కార్మిక నాయకుడి నుంచి తన కొడుకు చదువును కూడా ఆయన చాలా ప్రోత్సహించి ఈ రోజున ఒక మహోన్నతమైన వ్యక్తిని తీర్చిదిద్దారు. ఆయన భారతదేశం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా చేస్తే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు మాత్రమే కాదు, ఈ రోజుకి వివక్షకు గురయ్యి వంటగదికే పరిమితమైనటువంటి నా ఆడబిడ్డలు, మహిళా సోదరీమణులకు కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్ కావాలి, సమానమైన హక్కులు కావాలి అని చెప్పేసి ఆయన ఒక హిందూ కోడ్ బిల్లుని తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఏకాముఖంగా దాన్ని వ్యతిరేకిస్తే, నా దేశ ప్రజల్లో అణచివేతకు గురయ్యేటువంటి మహిళలకి నేనే న్యాయం చేయలేకపోతే నాకెందుకు ఈ న్యాయశాఖ మంత్రి అని చెప్పేసి ఆయన తృణప్రాయంగా తన పదవికి రాజీనామా చేసినటువంటి ఘనత మన అంబేద్కర్ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రులారా, చివరిగా మనం రచించినటువంటి రాజ్యాంగం ప్రధానంగా అంబేద్కర్ ఒక మాటలో రాజ్యాంగాన్ని చెప్పారు. భారతదేశ ప్రజలమైనటువంటి మేము ఈ భారత రాజ్యాంగాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాతంత్ర, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగం మేము మాత్రమే సమర్థించుకున్నామని అన్నారు. ఇదే రాజ్యాంగంలో సామాజిక న్యాయం ఉంటుంది, ఇదే రాజ్యాంగంలో స్వాతంత్రం ఉంటుంది, ఇదే రాజ్యాంగంలో సమానత్వం ఉంటుంది, ఇదే రాజ్యాంగంలో సౌభ్రాతృత్వం ఉంటుంది. వీటి కోసం నేను కృషి చేస్తాను. నేనే కాదు, నా తోటి వారసులు కూడా భవిష్యత్తులో వీటి మీద పోరాటం చేయాలి, సాధన కోసం చేయాలి. కేవలం ఈ రాజ్యాంగం రాజకీయ సమానత్వం మాత్రమే ఉంటది, కానీ ఈ రాజ్యాంగాన్ని ఉపయోగిస్తే సామాజిక ఆర్థిక రంగాల్లో కూడా సమానత్వం వస్తుంది. దానికోసం మీరు అందరూ కూడా కృషి చేయాలి, పోరాటం చేయాలని చెప్పేసి అంబేద్కర్ కోరారు. కానీ అంబేద్కర్ జయంతిగా వర్ధంతిగా మన పూలమాల వేసి నివాళులర్పించడం కాదు. ఇందాక చెప్పుకున్న అంబేద్కర్ ఆశయాన్ని సాధించాలంటే రాజ్యాంగ పరిరక్షణ మన ధ్యేయంగా, రాజ్యాంగం అమలు కోసమే మన ధ్యేయంగా మనం కృషి చేయాలి, పోరాటం చేయాలి. అదే అందరికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పించి ఆ అర్పించినట్టు అవుతుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన AP Genco SC ST employees union association అందరికీ కూడా మరొకసారి సామాజిక విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. ధన్యవాదాలు.